చట్టవిరుద్ధం, చట్టవిరుద్ధం నేను అంటాను, మీరు బాల్య వివాహం చట్టవిరుద్ధం, ఓకేనా? చట్టవిరుద్ధం, చట్టవిరుద్ధం.
భారతదేశంగా తీర్చిదిద్దాలని ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈరోజు ప్రారంభించడం జరిగింది భారతదేశం అంతటా. ఈరోజు ఆంధ్రప్రదేశ్
ఎటు పడితే అటు నడవకుండా డిసిప్లిన్గా ఒకే రోలో నడుచుకుంటూ వెళ్ళి మళ్ళీ అదే విధంగా వెనక్కి రావాలమ్మా. జాగ్రత్తగా రండి, ఎందుకంటే మెయిన్ రోడ్లో కొంచెం ట్రాఫిక్ ఉండే అవకాశం ఉంది కాబట్టి.
బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ. బాల్య వివాహాలు ఒక సాంఘిక దురాచారం మరియు నేరం. బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. నా గ్రామం మరియు సమాజం జరగకుండా చూస్తాను. బాల్య వివాహ పంచాయతీ మరియు ప్రభుత్వ భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను. సాకారానికి మద్దతు ఇస్తాను.
భారత్ ప్రోగ్రామ్ని ఢిల్లీలో Women and Child Welfare Minister గారి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఇక్కడ మనకి 18 సంవత్సరాలు నిండని ఆడపిల్లలు కానీ 21 సంవత్సరాలు నిండిన మగపిల్లలు కానీ వివాహం చేసుకోకూడదు. 18 సంవత్సరాలు నిండిన వారిని కూడా బాలలుగానే పరిగణిస్తాం కాబట్టి బాల్య వివాహాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. అందరూ కూడా చక్కగా చదువుకుని మహిళలందరూ కూడా సాధికారిత దిశగా ప్రయాణం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. దీనిలో భాగంగా అన్ని డిపార్ట్మెంట్ల వారి యొక్క కోఆర్డినేషన్తో బాల్య వివాహాలు జరగకుండా పల్నాడు జిల్లాలో కూడా అన్ని డిపార్ట్మెంట్ల వారు కూడా కృషి చేస్తామని కలెక్టర్ గారికి మాటిస్తున్నాము. అదేవిధంగా బాల్య వివాహ ముక్త పల్నాడు జిల్లా కూడా చూడాలని ఆశిస్తున్నాము. ఈ కార్యక్రమంలో మొదటగా ప్రతిజ్ఞ చేయడం జరుగుతుంది. తర్వాత క్యాండిల్స్తో ర్యాలీ కూడా చేయటం జరుగుతుంది. ఆ ప్రతిజ్ఞ చేయటానికి అందరూ కూడా నిలబడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. బాల్య వివాహం అంటే మీకు అర్థమవుతుందా? చాలా చిన్నతనంలో పెళ్ళి. ఎంత చిన్న, ఎంత చిన్న? అమ్మాయిలకి 18 సంవత్సరాల కన్నా ముందు వయసులో అండ్ అబ్బాయిలకి 21 సంవత్సరాల తక్కువ వయసులో పెళ్లి చేస్తే దాన్ని బాల్య వివాహం అంటారు. అది అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇష్టపడి చేసుకున్నా సరే అది చట్టరీత్యా నేరం. సో మీ దృష్టిలో ఎవరికైనా ఉండదు. సో దయచేసి అందరూ అర్థం చేసుకుని మీ చదువు అంతా కంప్లీట్ చేసి మంచి పొజిషన్ని అటైన్ చేసిన తర్వాతే మీరంతా పెళ్లి చేసుకోవాలని కోరుతున్నాను. సో 1098కి కాల్ చేసి మీ దృష్టికి ఎలాంటి సంఘటనలు, ఎలాంటి బాల్య వివాహాలు మీ దృష్టికి వచ్చినా దయచేసి ఇన్ఫార్మ్ చేసిందా కోరుతున్నాను. Thank you so much. ఈ అవకాశాన్ని అంతా ఉపయోగించుకోండి. ఎవరు ఫోర్స్ చేసినా మీకు ఏజ్ అటైన్ అవ్వకనే దయచేసి పెళ్లి చేసుకోవద్దు. అందరూ కూడా బాగా చదువుకొని మీ కాళ్ళ మీద నిలబడి మీకు
వరకు అలాంటి సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని ఎదుర్కోండి. మనందరం బాల్య వివాహ రహిత సమాజానికి దానికి తగిన పాటుపడాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రండి రండి.